ఇవన్నీ అంటే మీరు ఎప్పుడైతే బాబా ధ్యానంలో మీరు పడిపోయిందో, బాబా గురించి ఇవన్నీ తెలిసిన తర్వాత బాధ అనిపించిందా?
అంతే.
అంటే తను పడ్డ ఇబ్బందులు కావాలి.
అసలు ఒక్కొక్కసారి చదువుతుంటే నాకు తెలియకుండా కళ్ళల్లోంచి నీళ్ళు కారిపోతాయి, ఎక్కువ
హ్మ్.
ఏడ్చేస్తా.
ఓకే.
ఇంత మహాత్ముడికి కూడా ఆయనకి కష్టాలు తప్పలేదు, మనం ఎంత మానవులు అనుకుంటా.
సో, అంటే సాయిబాబా భక్తులు నాన్ వెజ్ తినొచ్చు గురువారం పూట.
ఏం లేదమ్మా, అన్నీ తినొచ్చు, అదంతేం లేదు.
అన్నీ తినొచ్చు.
ఆయన ఏం చెప్పట్లా, నాకు పస్తుండి మీరు ఒక్క పొద్దుండి నాకు చేయమని చెప్పట్లా. మీరు కడుపు నిండా తినే కడుపుని క్షోభి క్షోభను పెట్టకూడదు, కడుపు నుంచి కూడా నన్ను చేయండి, కానీ మీరు చేసే పది నిమిషాలు మనస్ఫూర్తిగా నన్ను ధ్యానించండి చాలు, నేను మీ వెంట ఉంటా.
సరే, ఇప్పుడు ఆహ్, ఎవరికైనా కష్టాలుంటే సాయిబాబా నాతోనే చెప్పిస్తాడు అని మీరు అన్నారు కదా!
నేను అడిగి చెప్తాను మా వాక్ అది.
మరి నా గురించి నా గురించి చెప్తారా? ఏమంటాడు బాబా? నాకు ఉన్నది తెలుసుకోవాలని. నేను సాయిబాబా భక్తురాలిని, నేను మొక్కుతా. బట్ నాకెప్పుడు అంటే నాతో మాట్లాడారు కదా మీలాగా. సో నాకు కొంచెం తెలుసుకోవాలని ఉంది. నేను ఇప్పుడు ఒక ఇబ్బందులున్నా మరి తీరుతుందా లేదా?
శ్రావణి శ్రావణి అనా శ్రవంతి మీకు బాగా తెలివి ఉంది, ఆలోచించి చేస్తారు ఏదైనా ఒక పని, ఎవరిని నమ్మరు.
స్రవంతి స్రవంతి
నీ ఏదన్నా నీ మనసుకు నచ్చితేనే చేస్తారు. ఏ పనైనా సరే వంద సార్లు ఆలోచించి నీ మనసుకు నచ్చితేనే చేస్తారు ఏదైనా సరే. తొందరగా నేను చెప్పానని మీరు తొందరపడి చేయరు.
అంటే ఇప్పుడు నాకు కొన్ని ఇబ్బందులు ఉన్నా.
అన్నీ చెప్తా తల్లి, నేను చెప్తాను, అన్నీ వరుసగా చెప్తా. ఫస్ట్ నీ కాడ నుంచి స్టార్ట్ చేశాను. ఎవరిని నమ్మరు గబక్కన. అది ఒక పని ఏదన్నా మొదలు పెట్టాలన్నా ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. ఆలోచిస్తే స్టెప్ బై స్టెప్ అడుగు వేస్తారు. ఫస్ట్ ఫస్ట్లో నీకు కొంచెం బాగానే ఉండింది. నెక్స్ట్ ఒక త్రీ టూ నుంచి కొంచెం నలతటగా ఉంది. అంటే ఫైనాన్షియల్గా కానీ ఇంట్లో సమస్యలు కానీ అన్నీ ఇబ్బందికి వచ్చేసాయి. కానీ మీరు ఎవరికి షేర్ చేసుకోరు, చెప్పుకోరు, పెద్దగా అందరూ చెప్పుకోరు. ఏదో నీ మనసుకు నచ్చిన వ్యక్తితో ఒకటి అర షేర్ చేస్తారు, అన్నీ కడుపులోనే దాచుకుంటారు. కరెక్టా? ఏది బయట పెట్టరు, అది కష్టమైనా సరే ఏదైనా. కానీ కొన్ని ఇబ్బందుల్లో మనశ్శాంతి అనేది లేదు, కొంచెం కరువు తక్కువైంది, ప్రశాంతత లేదు. మీరు అట్లా ఉన్నారే కానీ లోపల ఒకటి పైన టెన్షన్లోనే బతుకుతుంటారు కొన్ని రోజులు దాంచి. ఏది అనుకున్న పని జరగట్లేదు. మీరు ఏదైనా చెయ్యాలి ఈరోజు అనుకున్నది వెనకపోతుంది. ఈరోజు స్పీడ్గా వెళ్తారు ఇది చేసేయాలని, కానీ అది వెనక్కి వెళ్ళిపోతూ ఉంది. అట్లాగా దాదాపుగా టూ త్రీ ఇయర్ ఇయర్ నుంచి బాధపడుతున్నారు. ఇప్పుడు ఏంటంటే కొన్ని పనులు కావాలి, ఒక మనిషి ఏదైనా చెయ్యాలని అనుకుని ఉన్నారు మీరు. టైం పట్టద్ది, ఖచ్చితంగా మీరు అనుకునేది సాధిస్తారు. మీకు ఏదన్నా అనుకుంటే సాధించే అలవాటు కూడా ఉంది, పట్టుదలగా నిలబడతారు. అది చెయ్యాలి అవ్వాలి అని మనసులో బాగా బలంగా ఫిక్స్ అయిపోతారు.
బాగా చెప్పారు మరి ఇవన్నీ. ఇప్పటికిప్పుడు బా బాబా ఇవన్నీ మీతో చెప్పించిరా? మీరు చెప్పిన అయితే అన్ని వాస్తవాలే మరి.
నాకు తెలీదు, మాదే మీ పేరు చెప్తే ఆయనే ఇస్తాడు అంతే.
సరే, అంటే నెక్స్ట్ ఫ్యూచర్ ఎట్లుండబోతుంది మరి మీదైనా లేకపోతే మన తెలంగాణ రాష్ట్రాందైనా మొత్తం తెలుగు రాష్ట్రాలదైనా?
అరాచకం ఎక్కువైపోయింది. అబద్ధ ఇప్పుడంతా ప్రపంచంలో మోసం, అబద్ధం ఇవే ఎక్కువ ఉన్నాయి. అసలు ఒక మాటలో చెప్పాలంటే మంచోళ్ళు కూడా ఉన్నారు, లేరని నేను చెప్పను. మంచోళ్ళు ఎవరో నూటికో కోటికి ఉన్నారు కాబట్టి ఈ ప్రపంచం ఎట్లన్నా ఉంది. అరాచకం ఎక్కువ. నేను ఆ మనిషిని చంపేస్తే నాకు ఇది వస్తుంది అది వస్తుంది అనుకున్నాం, కానీ ఒక మనిషిని ఈ రోజుల్లో నడి రోడ్లో అట్లా చేస్తున్నారు, అది మనకు తప్పదమ్మా. ఇప్పుడు నేను చేసేసాను, డబ్బును తప్పించుకున్నాను, కానీ నీ అంతరాత్మ నిన్ను వదిలిపెట్టదు. పైన భగవంతుడు నడే ఏదో ఒక రూపంలో ఇది చేస్తాడు. ఇప్పుడు భయంకరమైన పాపం చేస్తాడు, బాగుంటాడు ప్రజల్లో, కానీ ఆయన కోలుకోలేని దెబ్బ కొడతాడు దేవుడు. ఇది వాస్తవం.